ఫలించినతీర్థయాత్ర. ఒకరోజు పాపన్న నివసించే గ్రామానికి లింగయ్య అనే శివభక్తుడు వచ్చాడు. లింగయ్య రాకను గురించి విన్న పాపన్న అతన్ని ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టి కుశల ప్రశ్నలు వేశాడు. లింగయ్య తానొక శివభక్తుణ్ణని, తుంగభద్రా తీరాన కొత్తగా నిర్మించిన ఒక ఆశ్రమాన్ని దర్శించటానికి వెళ్తున్నానని, అక్కడొక శివాలయం కూడా వెలిసిందని చెప్పాడు. పాపన్న తనకు కూడా అటువంటి తీర్థయాత్రలు చేయాలని ఉన్నప్పటికీ వ్యవధి లేనందువల్లనే అది వీలవటం లేదని చెప్పుకుని బాధపడ్డాడు. పరుల క్షేమం కోసం మీరు చేస్తున్నవన్నీ ఉత్తమ లోకాలు పొందడానికే కదా. అది దేవుణ్ణి నమ్ముకుంటే మరింత సులువుగా జరిగే పని అని మరవకండి. మీరు ఒంటరిగా ప్రయాణించనవసరం లేదు. నా వంటి వాడి వెంట రావడమే మేలు. ఒకరికొకరం తోడుగా ఉంటాము, ఖర్చులు కూడా కాస్త తగ్గుతాయి అన్నాడు లింగయ్య. ఇరుగు పొరుగు వాళ్ళు కూడా లింగయ్య యోచనను బలపరిచి పాపన్నను ప్రోత్సహించారు. వారందరి మాట కాదనలేక పాపన్న మోటాముల్లే సర్దుకుని లింగయ్యతో పాటు ప్రయాణం మొదలుపెట్టాడు. అయితే పాపన్నకు లింగయ్య పరమలోభి అని త్వరలోనే అర్థమయ్యింది. అతను ఎవరికీ చిన్న మెత్తు సహాయం చేయకపోగా తన వెంట తన కోసం తెచ్చుకున్న తిండి కూడా పాపన్నతో పంచుకోలేదు. పాపన్న మాత్రం దారిన కనిపించిన బిచ్చగాళ్లకు, బీదసాదలకే కాక తన వెంటపడే కుక్కలకు, అడవిలోని కోతులకు కూడా తిండి పెడుతూ వచ్చాడు. ఆ కారణంగా ఒక్కొక్కప్పుడు భోజనం వేళకు పాపన్న వద్ద తినడానికేమీ మిగిలేది కాదు. లింగయ్య పాపన్నను తప్పు పట్టాడే కాని తన తినుబండారాలను తిననివ్వలేదు. అందుచేత పాపన్న అడవిలో దొరికే ఫలాలతో కడుపు నింపుకుని అవతలి గ్రామం చేరుకునేదాకా ఆహారం లేకుండానే గడుపుకోవాల్సి వచ్చింది. ఆకలితో నీరసించి త్వరగా నడవలేకపోతున్న పాపన్నను చూసి లింగయ్య విసుక్కోసాగాడు. తనకు మాలిన ధర్మం చేటు చేస్తుంది పాపన్నగారు. మనం ఇంకా చాలా దూరం పోవాలి. ఇలా అయితే అనుకున్న సమయానికి మనం గమ్యస్థానానికి చేరుకోలేము అని హెచ్చరించసాగాడు. లింగయ్య ధోరణిలో మాత్రం మార్పేమీ కలగలేదు. నడవలేక నీరసంతో కూలబడిన పాపన్నతో అతను తగువు పెట్టుకున్నాడు. నేనెంత చెప్పినా మీరు అయిన వాళ్ళకి కాని వాళ్ళకి దానాలు చేయటం మానుకోరు. ఇలా అయితే మీతో నడవటం నాకు ఇక సాధ్యం కాదు. నేను త్వరగా కాలు సాగిస్తాను. పాపన్నకు కూడా ఇబ్బందిగా అనిపించింది. మీకు కాలయాపన అవుతున్నట్టుంది, మీరు ముందుకు సాగండి, నేను కాస్త వెనకగా వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను అని పాపన్న అనడంతో లింగయ్య అతన్ని వదిలిపెట్టి తన దారిన తాను వెళ్ళాడు. అయితే ఒంటరివాడైన లింగయ్యకు త్వరలోనే కష్టాలు కలిగాయి. పాపన్న వంటి బలాఢ్యుడు వెంట లేకపోవడం, కరువు ప్రాంతంలో ధనము ఆహారము కలిగి ఉండటం లింగయ్యకు ముప్పులు తెచ్చిపెట్టాయి.
దారి దోపిడీలు చేసే ముఠాలు ఎదురవడంతో త్వరలోనే అతను ఉన్నవన్నీ కోల్పోయాడు. అటు పాపన్న పరిస్థితి కూడా విషమించింది. తినడానికి తాగడానికి ఏమీ లేని పరిస్థితిలో ఒక రోజున మిట్ట మధ్యాహ్నపు ఎండ దెబ్బకు అతను దారిలోనే స్పృహ తప్పి పడిపోయాడు. అటుగా వెళుతున్న ఇద్దరు సాధువులు అతన్ని దగ్గరలో ఉన్న తమ ఆశ్రమానికి తీసుకువెళ్లారు. అక్కడ సేద తీరిన తర్వాత పాపన్నకు వారి గురించి తెలిసింది. ఆ సాధువులిద్దరూ సోదరులు. ఎవరితోనూ సంబంధం లేకుండా ఒక కుటీరం నిర్మించుకుని జీవిస్తున్నారు. సమీపంలోని చిట్టడవే వారికి అవసరమైన వాటన్నిటినీ సమకూరుస్తోంది. మెల్లగా పాపన్నకు వారి జీవనశైలి అర్థమయ్యింది. తాను అక్కడ ఆహారంగా తిన్న కొత్త రకం దుంప గురించి పాపన్న ఆరా తీశాడు. తినడానికి చిలకడ దుంపలాగే ఉన్నప్పటికీ ఆ మొక్కలు ఎక్కువ నీటి సరఫరా లేకుండానే ఆ అడవిలో సులువుగా పెరుగుతాయని, వాటి ఆకులు కూడా తోటకూరలాగే తినడానికి రుచిగా ఉంటాయని అతను తెలుసుకున్నాడు. బ్రహ్మజముడు వంటి మరొక జాతి మొక్క కూడా అతని కంటపడింది. వాటి మట్టలను విరిచినప్పుడు అందులోని స్వచ్ఛమైన నీరు తాగడానికి పనికొస్తుందని, మంచినీరు దొరకని పరిస్థితిలో అది మనుషుల ప్రాణాలు కాపాడగలదని అతనికి అర్థమయ్యింది. ఆ సాధువులు ప్రకృతితో కలిసిమెలిసి సహజీవనం చేస్తున్నట్టుగా పాపన్నకు అనిపించింది. వారం రోజులు గడిచాక వారి సహాయానికి, ఆతిథ్యానికి కృతజ్ఞత తెలుపుకుని పాపన్న మళ్ళీ కాలిబాట పట్టాడు. ఆ మర్నాడే అతనికి గుర్రం మీద వేగంగా వెళ్తున్న ఒక రౌతు కనిపించాడు. చాలా ఏళ్ల క్రితం రాజసన్మానానికే పాపన్నకు ఆహ్వానం అందించిన రౌతు అతనే. అతనిప్పుడు పాపన్నను గుర్తించి గుర్రం దిగి గౌరవంతో నమస్కరించాడు. తాను దగ్గరలోనే ఉన్న ఒక సంస్థానాధీశుడి వద్దకు ఏదో లేఖ అందించటానికి వెళ్తున్నానని, పాపన్నకు సహాయం అందించమని ఆ సంస్థానాధీశుడిని కోరుతానని అతను చెప్పాడు. త్వరలోనే పాపన్న కోసం ఒక పల్లకి, దాన్ని మోస్తున్న నలుగురు బోయీలు వచ్చేశారు. పాపన్న వారితో సంస్థానానికి వెళ్ళాడు. పాపన్నను గురించి తెలుసుకున్న ఆ రాజు అతడికి తగిన అతిథి సత్కారాలు చేశాడు. పాపన్న ఒకటి రెండు రోజులు సభా కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నాడు. ఆ రాజ్యవాసులకు తిండి, నీరు ప్రధాన సమస్యలు. సారం లేని నేలలో పంటలు పండటం లేదు. రాజు కూడా వారికి సహాయం చేయలేక శిస్తులు కూడా రాబట్టలేని పరిస్థితిలో ఉన్నాడు. ఒకరోజు సభలో పాపన్న లేచి నిలబడి ఇలా అన్నాడు. రాజా, మీ ప్రాంతంలో ఉన్న అడవి దుంపలు నీటి ఎద్దడి ఉన్న ప్రదేశాల్లో కూడా సులువుగా పెరుగుతాయి. వీటి వల్ల మంచి పౌష్టికాహారం అందరికీ చవకగా లభిస్తుంది. ఈ రెండో మొక్క వల్ల నీరు కూడా లభ్యమవుతుంది అంటూ పాపన్న తన మూటలోని దుంపలను, బ్రహ్మజవుడు మట్టలను సభలోని వారికి చూపాడు.
రాజుగారి తోటమాలులు వెంటనే ఆ దుంపనొకదాన్ని పాతి అది త్వరలోనే మొలకెత్తే రకమని గుర్తించారు. త్వరలోనే వాటి పెంపకం రాజ్యమంతటా విస్తృత స్థాయిలో మొదలయ్యింది. ఆకలి చావులు తగ్గసాగాయి. రాజుగారు చాలా సంతోషించి పాపన్నకు కానుకలిచ్చి పౌర సన్మానాలు చేయించారు. పాపన్న ప్రయాణం తుంగభద్ర ప్రాంతానికని తెలుసుకున్న రాజుగారు అతనికి అశ్వాలను పూంచిన రథాన్ని, సామగ్రి మోసుకెళ్లే బళ్లను, సహాయక సిబ్బందిని ఇచ్చి సాగనంపారు. పాపన్న పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుని సంస్థానాధీశుడి గౌరవ అతిథిగా, కరువు నివారణకు తోడ్పడిన వాడిగా అక్కడ కూడా గౌరవ మర్యాదలను పొందాడు. అయితే అతను ఎంత వెతికినా లింగయ్య జాడ మాత్రం కనపడలేదు. మరొక రెండు వారాలు గడిచాక లింగయ్య ఒక నిరుపేద జంగాల బృందంతో పాటుగా ఆ క్షేత్రానికి చేరుకున్నాడు. దొంగల బారిన పడి ఉన్నదంతా పోగొట్టుకుని దారి పొడుగునా బెచ్చమెత్తుకుంటూ తిరిగే జంగాల వెంట తానెలా గమ్యస్థానానికి చేరుకున్నది లింగయ్య పాపన్నకు చెప్పాడు. పాపన్న వృత్తాంతాన్ని విన్న లింగయ్య అతడితో, దేవుడి కోసం తీర్థయాత్రలు చేయటం అనవసరం అనిపిస్తోంది పాపన్న గారు. మీలాంటి వాళ్లలోనే దేవుడున్నాడు. ఆ సంగతి గుర్తించలేని నేను గుడ్డివాడిలా ప్రవర్తించాను. నేను ఏసడించుకున్న మీ పరోపకార లక్షణమే మీకు శ్రీరామ రక్షలా పనిచేసింది. మీరు వ్యక్తులనే కాక ఒక కరువు ప్రాంతపు ప్రజల సమూహానికే మంచి చేయగలిగారు. మీకెన్ని గౌరవాలు దక్కినా అవి తక్కువే అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. పాపన్న అతన్ని ఓదార్చాడు. పాపన్న పరివారంతో కలిసిపోయిన లింగయ్య తిరుగు ప్రయాణం మటుకు సుఖంగా జరిగిపోయింది. స్వంత ఊళ్ళో పాపన్నకు మరింత గౌరవము, ప్రతిష్ట లభించింది. కథ సమాప్తం. బంధువులున్నారు జాగ్రత్త. ఒకానొకప్పుడు సూర్యాపురం అనే గ్రామంలో రంగధాముడనే దానశీలి ఉండేవాడు. ఆయన ఆదిలో గొప్ప ధనవంతుడే అయినా తన భవిష్యత్తు గురించి ఆలోచించకుండా దానాలు చేయటం వల్ల కొద్ది కాలంలోనే బేకారైపోయాడు. ఆయన వల్ల ఎక్కువగా ప్రయోజనం పొందిన వాళ్ళు ఆయన బంధువులు. గ్రామంలోనే ఉండి కూడా వాళ్లలో ఒక్కరూ రంగధాముడిని ఆదుకునేందుకు ముందుకు రాలేదు. పైగా వాళ్ళు రంగధాముడి మీద దుష్ప్రచారం కూడా ప్రారంభించారు. వాళ్ళ మాటల ప్రకారం రంగధాముడికి దానకర్ణుడు అనిపించుకోవాలన్న తాపత్రయం ఎక్కువ. వెనక ముందు ఆలోచించకుండా దానాలు చేసి బేకారి అయిపోయాడని కొందరంటే, రంగధాముడిది అక్రమ సంపాదన అని, అందుకే అది నిలవలేదని మరికొందరన్నారు. ఇచ్చిన డబ్బు అచ్చిరాక తాము చెడిపోయామని, రంగధాముడికి సాయపడ్డవాడికి పుట్టగతులుండవని కొందరు ప్రచారం చేశారు.
రంగధాముడి బంధువులు కాని కొందరికి ఆయన అంతో ఎంతో సాయపడాలని ఉంది. అయితే బంధువులందరూ మూకుమ్మడిగా చేసే దుష్ప్రచారం చూసి వాళ్ళు భయపడిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో రంగధాముడు ఆ గ్రామంలో ఉండలేక భార్యాబిడ్డలతో దూర ప్రాంతాలకు బయలుదేరాడు. వాళ్ళు కొంత దూరం ప్రయాణం చేసి అందరూ ఒక చెట్టు కింద చతికిలపడ్డారు. పిల్లలు వెంటనే నిద్రపోయారు. రంగధాముడి భార్య విచారంగా, ఏమండి, మనం బంధువులకు ఉపకారమే తప్ప అపకారం చేయలేదు కదా, వాళ్ళందరూ మన మీద పగబట్టడానికి కారణమేమిటి అని అడిగింది. రంగధాముడు నవ్వి, వెర్రిదానా, వాళ్ళు మనకు బంధువులు కాబట్టి కష్టాల్లో మనను ఆదుకోవలసిన బాధ్యత ఉన్నది. ఆ బాధ్యత నుంచి తప్పించుకునేందుకే వాళ్ళలా దుష్ప్రచారం ప్రారంభించారు. మన పట్ల బాధ్యత లేని వాళ్లకు మనం ఇచ్చేది పుచ్చుకోవడమే తప్ప వేరే ఆలోచన ఉండదు, తెలిసిందా అన్నాడు. రంగధాముడి భార్య నిట్టూర్చి నిద్రలో పడింది. అంతలో రంగధాముడికి కూడా చిన్న కునుకు పట్టింది. ఆ కునుకులో ఆయనకొక కల. అందులో ఒక సాధువు కనిపించి, వెనక ముందు ఆలోచించకుండా అడ్డమైన వాళ్ళందరికీ దానాలు చేయడం వల్ల నీకీ గతి పట్టింది. అయితే నువ్వు చేసుకున్న పుణ్యం ఉట్టినే పోదు. అది రాగి ఉంగరంగా మారి ఈ చెట్టు తొర్రలో ఉన్నది. నువ్వు ఆ ఉంగరాన్ని ధరిస్తే రోజు నువ్వు కోరినంత డబ్బిస్తుంది. కానీ ముందుగా నువ్వొక పని చేయాలి. ఉంగరాన్ని ధరించి ఇక్కడికి దగ్గరలో ఉన్న కోనవరం చేరుకో. అక్కడ రచ్చబండ దగ్గర పది మంది మనుషులుంటారు. వాళ్లలో ఒక్కడు మాత్రమే నీకు బంధువు. అడిగి తెలుసుకోకుండా నీ బంధువును నువ్వు గుర్తిస్తే నీ వేలికున్న రాగి ఉంగరం బంగారపు ఉంగరంగా మారిపోతుంది. ఆ క్షణం నుంచి అది నీకు రోజు కోరినంత డబ్బు ఇవ్వగలుగుతుంది. తెలిసి కూడా అపాత్రదానం చేయనంతకాలం ఉంగరం మహిమ అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఉంగరం తిరిగి రాగిలోకి మారుతుందో అప్పుడు దాని మహిమ పోయినట్టు. నీ బంధువు ఇంట ఒక్క రాత్రి మాత్రమే గడిపి మర్నాడు నీ స్వగ్రామానికి వెళ్ళిపోవాలి. త్వరగా బయలుదేరు అన్నాడు. ఉలిక్కిపడి లేచిన రంగధాముడికి వెతికి చూస్తే చెట్టు త్వరలో నిజంగానే రాగి ఉంగరం ఒకటి కనిపించింది. అది ఆయన ఎడమ చేతి చూపుడు వేలుకు సరిగ్గా సరిపోయింది. రంగధాముడు భార్యాబిడ్డలను నిద్రలేపి కోనవరం వైపు దారితీశాడు. చీకటి పడకుండానే ఆయన ఆ గ్రామం రచ్చబండ వద్దకు చేరుకున్నాడు. కలలో సాధువు చెప్పినట్లే అక్కడ పది మంది మనుషులున్నారు. ఆశ్చర్యం! అప్పుడు వాళ్ళు రంగధాముని గురించే మాట్లాడుకుంటున్నారు. మా నాన్న సూర్యాపురం వెళ్ళి గుండె నొప్పి వచ్చి పడిపోతే ఎరుగున్న వాళ్ళు కూడా ఎరగనట్టు నటించారు.
ముక్కు మొహం తెలియని వాడెవడో ఆయన్ని వైద్యుడింటికి చేర్చితే వైద్యుడు బాగా డబ్బు కావాలన్నాడు. తిరిగి ఇవ్వమని కూడా అడగకుండా పెద్ద మొత్తం సాయం చేసి మా నాన్నను బతికించాడు రంగధాముడు. ఇప్పుడు ఆయన సూర్యాపురం వదిలి వెళ్ళిపోతాడట. మంచివాళ్లకు రోజులు కావివి అన్నాడు ఒకడు. అలా ఒక్కొక్కరే రంగధాముణ్ణి పొగుడుతూ ఉంటే కేశవుడు అనేవాడొకడు మాత్రం, అసలు విషయం మీకు తెలియదు. రంగధాముడి తాత ఎక్కడలేని దుర్మార్గాలు చేసి విపరీతంగా సంపాదించాడు. ఆ పాపఫలం రాచపుండుగా మారి ఆయన ప్రాణం తీసింది. ఆ పాపఫలం రంగధాముడి తండ్రికి కూడా రాచపుండై అంటుకుంది. సాధువులను అడిగితే నీకున్నదంతా దానం చేయటం మొదలుపెట్టు, నువ్వు దానం చేసిన డబ్బులో న్యాయంగా ఆర్జించినది ఒక్క రాగి నాణెం ఉన్నా సరే నీ తాత చేసిన పాపం పూర్తిగా పోతుంది అని రంగధాముడికి చెప్పారు. ఆ విధంగా ఆయన దానాలు ప్రారంభించాడు. దానాలైతే చేస్తున్నాడు కానీ బుద్ధులు మారవు కదా. న్యాయంగా ధనార్జన చేయటం ఆ వంశంలోనే లేదు. అందువల్లనే రంగధాముడి తండ్రి రాచపుండుతో పోయాడు. ఆయన పేదవాడైపోయాడు అన్నాడు. అదా సంగతి, బాగా చెప్పావు కేశవ. లేకుంటే మేమంతా నిజంగా ఆయన గొప్పదాత అనుకునేవాళ్ళం అని అన్నారు మిగతా వాళ్ళందరూ. అప్పుడు రంగధాముడు కేశవుణ్ణి సమీపించి, నాయనా, నా పేరు రంగధాముడు. కోనవరంలో నాకు బంధువులున్నట్టు తెలియదు. పోలికను బట్టి నువ్వు తప్పక మా బంధువై ఉండాలని తోస్తున్నది అన్నాడు. ఆ వచ్చినది రంగధాముడని తెలియగానే కేశవుడు తప్ప మిగతా వాళ్ళందరూ ఆయనకు అప్రయత్నంగా భక్తిభావంతో నమస్కరించి, అయ్యా, తమను గురించి చాలా విన్నాం. మా అదృష్టం కొద్దీ మీ దర్శనమయ్యింది. తమబోటి గొప్పవారికి కష్టాలు రావడం మాకు విచారం కలిగిస్తున్నది. తమకు మేమే విధంగా సాయపడగలమో చెప్పండి అన్నారు. అప్పుడు రంగధాముడు తన ఎడమ చేతి వైపు చూసుకున్నాడు. చూపుడు వేలికున్న రాగి ఉంగరం బంగారు ఉంగరంగా మారిపోయింది. ఆయన వాళ్ళందరితోనూ, బాబులు, నేను దేనికి ఒకరి సాయాన్ని కోరేవాణ్ణి కాను. మంచి పనులు చేసేవారిని ఏ కష్టాలు బాధించవు. మీలో ఎవరికైనా డబ్బు అవసరం ఉంటే చెప్పండి, నేనే ఇస్తాను. నాకే సాయము వద్దు అన్నాడు. వెంటనే వారిలో ఒకడు కళ్ళనీళ్లతో, నేను షావుకారుకు వంద వరహాలు బాకీ పడ్డాను. వడ్డీతో కలిపి అది ఐదు వందలయ్యింది. రేపటికి బాకీ తీర్చకపోతే షావుకారు నా పొలం స్వాధీనం చేసుకుంటానన్నాడు అన్నాడు.
దానికి రంగధాముడు, నువ్వు షావుకారును తీసుకుని రాత్రికి మా ఇంటికి రా. మా ఇల్లంటే ఇదిగో ఈ కేశవుడి ఇల్లే, ఇవాళ్లకు అక్కడే ఉంటాను అన్నాడు. రంగధాముడు మళ్ళీ సంపన్నుడయ్యాడని కేశవుడికి అర్థమయ్యింది. వాడు భక్తిభావంతో ఆయనకి నమస్కరించి, నువ్వు నాకు పెదనాన్నవవుతావని నాన్న చెప్పాడు, పద ఇంటికి వెళ్దాం అన్నాడు. జరుగుతున్నదంతా రంగధాముడి భార్యాబిడ్డలకు ఆశ్చర్యంగా ఉంది. అయితే ఆ రాత్రి రంగధాముడు కేశవుడి ఇంట్లో ఉండి ఆ గ్రామంలో డబ్బవసరం ఉన్న చాలామందికి సాయం చేశాడు. ఎడమ చేతి చూపుడు వేలుకున్న బంగారు ఉంగరం ఆయనకు కోరిన డబ్బు ఇస్తున్నది. ఆ విషయం రంగధాముడు భార్యకు చెప్పాడు. మర్నాడు రంగధాముడు తిరిగి సూర్యాపురానికి ప్రయాణమవుతూ ఉండగా కేశవుడి తండ్రి ఆయన వద్దకు వచ్చి, అన్నయ్య, కూతురు పెళ్లికి రెండు వేల వరహాలు తక్కువయ్యాయి. నీ వంటివాడు సాయపడకపోతే పెళ్లి ఆగిపోయేలా ఉంది అన్నాడు. నీకు తప్పక సాయపడతాను. వెంటనే గ్రామాధికారి వద్దకు వెళ్ళి రుణపత్రాలు రాయించుకుందాం పద అన్నాడు రంగధాముడు. రుణపత్రమా? అంటే నువ్వు నాకు సాయం చేయవన్నమాట, అప్పిస్తావన్నమాట, అవునా అన్నాడు కేశవుడి తండ్రి తెల్లబోయి. సాయం పుచ్చుకునేవాడు బిచ్చగాడవుతాడు. నా బంధువుల్ని స్నేహితుల్ని బిచ్చగాళ్ళుగా చూడలేను కదా, అందుకే అప్పిస్తాను అన్నాడు రంగధాముడు. పోనీ అప్పిస్తే మాత్రం అయిన వాళ్లకు పత్రాలెందుకు, నోటి మాట చాలదా అన్నాడు కేశవుడి తండ్రి. నువ్వెవరికైనా నోటి మాట మీద అప్పులిచ్చి చూడు, నా బాధ తెలుస్తుంది అన్నాడు రంగధాముడు. కేశవుడి తండ్రి మౌనంగా ఊరుకున్నాడు. రంగధాముడి నుంచి అప్పు మాత్రం తీసుకోలేదు. అక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యాక దారిలో మళ్ళీ అదే చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు రంగధాముడు భార్యాబిడ్డలు. పిల్లలు నిద్రపోయారు. అప్పుడు రంగధాముడి భార్య భర్తను, అందరికీ సాయం చేసిన మీరు మీ తమ్ముడికి ఎందుకు సాయం చేయలేదు అని అడిగింది. వెర్రిదానా, వాడు నా దగ్గర డబ్బుంది కదా అని అడిగాడు తప్ప అవసరమై అడగలేదు. నిజంగా అవసరంలో ఉన్నవాడు రుణపత్రం రాసైనా సరే అప్పు తీసుకుంటాడు. అర్థమైందా? తెలియని వాడెవడైనా సరే నన్ను సాయం అడిగాడంటే వాడు నిజంగా అవసరంలో ఉండి ఉండాలి. కొందరు మోసగాళ్ళు కూడా ఉండవచ్చు, కానీ మనకు తెలియనంతకాలం ఎవరిని మోసగాళ్ళుగా భావించకూడదు. అలా భావించటం వల్ల ఎందరో మంచి వాళ్లకు కూడా మనం సాయపడలేకపోతాం. ఇక బంధువులు స్నేహితులు అంటావా, వాళ్లకు రుణపత్రాలు లేకుండా అప్పివ్వటం మంచిది కాదు. అర్థమైందా అన్నాడు రంగధాముడు.
ఈ సమాధానానికి తృప్తిపడి రంగధాముడి భార్య నిద్రపోయింది. తర్వాత రంగధాముడు చిన్న కునుకు తీస్తూ ఉండగా అప్పుడు కలలో మళ్లీ సాధువు కనిపించి, అడిగిన వాళ్ళందరికీ దూరాలోచన లేకుండా చేసిన నీ పాత దానాల కంటే బుద్ధి కలిగి చేసే ఇప్పటి నీ దానాలే గొప్పవి. కోనవరంలోని బంధువును గుర్తించగానే నీకు బుద్ధి వచ్చినట్టు తెలిసింది. ఇక మీదట ఇదే విధంగా నువ్వెన్ని దానాలు చేసినా పేదరికం నీ దరిదాపులకు రాదు అని మాయమయ్యాడు. తర్వాత సూర్యాపురం చేరుకున్న రంగధాముడు ఎంతో కాలం మంచి పేరు ప్రతిష్టలతో సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. బేతాళ కథ, rathnashettikatha. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ధైర్యవంతుడివి, పరాక్రమవంతుడివి. కాని నీ శక్తుల్ని వ్యర్థపరుస్తున్నావేమో. ఏ మహత్తర కార్యం సాధించటానికి నువ్విలా అర్ధరాత్రి శ్రమ పడుతున్నావో తెలియడం లేదు. కానీ నీ ఉపకారం విలువ లేకుండా పోయి రత్నశెట్టిలాగా నువ్వు కూడా అవమానాల పాలవుతావేమోనని అనుమానంగా ఉంది. నీకు శ్రమ తెలియట నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఆ కథ చెప్తాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు కరూర దేశాన్ని ఉసీనగరం రాజధానిగా ధర్మశీలుడనే మహారాజు పరిపాలించేవాడు. ఆయన పేరుకు తగినట్లే ధర్మశీలుడు, న్యాయవర్తనుడు, శౌర్యవంతుడు, వివేకవంతుడు, రాజనీతిజ్ఞుడు. సుబుద్ధి ఆయనకు తగిన మంత్రి. రాజుగారి వివేకవంతమైన నిర్ణయాలకు తోడు సుబుద్ధి, సమయోచిత సలహాలు కలిసి పరిపాలన ప్రశాంతంగా సాగుతోంది. ప్రజలు సుఖశాంతులతో జీవిస్తున్నారు. ఆ నగరంలో రత్నశెట్టి అనే ప్రముఖ వర్తకుడు రత్నాలు, వజ్రవైఢూర్యాలు, బంగారు ఆభరణాల వ్యాపారంలో కోట్లకి పడగలెత్తాడు. అదీగాక ఆయనకు తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి, ఐశ్వర్యం కలిసి వచ్చాయి. ఇక ఏ వ్యాపారం చేసినా కలిసి వచ్చి మట్టి పట్టుకుంటే బంగారం అయ్యింది. అయినా రత్నశెట్టికి గర్వమన్న మాటే లేదు. అందరితో సఖ్యంగా ఉంటూ పేదవారికి చేతనైన సాయం చేస్తూ వచ్చాడు. ఇలా ఉండగా రాజ్యంలో ఒక సంవత్సరం వర్షాలు పడక పంటలు పండలేదు. ధాన్యపు దిగుబడి బాగా తగ్గిపోయింది. కరువు వచ్చింది. రాజుగారి ధాన్యాగారాలలో నిల్వ ఉంచిన ధాన్యమంతా అయిపోయింది. ప్రజలు ఆకలితో అలమటించసాగారు. ఏం చెయ్యటానికి పాలుపోక రాజుగారు ఆందోళన చెందసాగారు.
పొరుగురాజును అర్థించినా ప్రయోజనం లేకపోయింది. ఆ సమయంలో రత్నశెట్టి తన మిత్రుడైన వసుశెట్టి సహాయంతో దూరదేశాల నుంచి ధాన్యం కొని బళ్ల మీద తెప్పించి ప్రజలకు చౌక ధరలకు అందజేశాడు. కొందరు పేదలకు ఉచితంగా పంచాడు. దీంతో ప్రజలకు ఆహార సమస్య తీరిపోయింది. రాజుగారు ప్రత్యేకంగా సభలో రత్నశెట్టిని ప్రశంసించి సత్కరించారు. కొన్నాళ్లు గడిచాయి. ఉన్నట్లుండి రాజ్యంలో వింత వ్యాధి ప్రబలింది. ప్రజలు దాని బారిన పడి బాధపడసాగారు. రాజుగారి వైద్యశాలలు రోగులతో నిండిపోతున్నాయి. వైద్యులిస్తున్న నేత్రలేపనం ఏమీ పనిచేయటం లేదు. వైద్యశాలలు చాలటం లేదు. మళ్లీ రత్నశెట్టి పూనుకొని తన తండ్రి నిర్మించిన వైద్యశాలలకు నిపుణులైన వైద్యులను రప్పించి ఔషధాలను తెప్పించి ఉచితంగా చికిత్స చేయించాడు. కొంతకాలానికి వ్యాధి తగ్గిపోయింది. రాజుగారు సభలో రత్నశెట్టిని ప్రశంసించటమే కాక నగర ప్రముఖుడిగా గుర్తిస్తూ ఒక బిరుదును కూడా ఇచ్చి కనకధ్వజము, ఛత్రచామరాలు బహూకరించారు. ఆ సంవత్సరం రత్నశెట్టి నగలకు స్వదేశంలోనూ విదేశాలలోనూ బాగా గిరాకీ హెచ్చింది. విపరీతంగా లాభాలు వచ్చాయి. రత్నశెట్టి తమ రాజ్యంలో గ్రామ గ్రామాన ప్రధాన నగరాలలో తన తండ్రి పేర భోజనశాలలు ఏర్పరిచాడు. ఎవరు ఏ సమయంలో భోజనశాలల వద్దకు వచ్చినా వారందరికీ ఉచిత భోజన సదుపాయం కల్పించాడు. అవి రాను రాను ధర్మశాలలుగా ప్రసిద్ధి చెందాయి. ప్రజలు రత్నశెట్టి వితరణను శ్లాఘించారు. ఈ సంగతి తెలుసుకున్న రాజుగారు రత్నశెట్టిని పిలిపించారు. ఆయన రాగానే అక్కడే ఉన్న మంత్రి ఆసనం చూపించి, భోజనశాలలు నడుపుతున్నావట, ఆదాయం బాగా ఉందన్నమాట, పన్ను చెల్లించావా అని అడిగాడు. రత్నశెట్టి తడుముకోకుండా, నా ఆదాయపు వివరాలను గడువుకు ముందే తమ కార్యాలయంలో సమర్పించి పన్ను చెల్లించాను ప్రభు. భోజనశాలలను నాకు పూర్వీకుల నుంచి సంక్రమించిన ఆస్తుల మీద వచ్చిన రాబడితో నిర్వహిస్తున్నాను. ఆ రాబడి మీద పన్ను చెల్లించవలసిన అవసరం లేదు అన్నాడు వినయంగా. కాదు, కొత్త శాసనం ప్రకారం పన్ను చెల్లించవలసి ఉంది అంటూ కోశాగారంలో ఆదాయ వ్యవహారాలు చూసే కరణాన్ని పిలిపించి లెక్కలు వేయించారు. కరణం చెప్పిన మొత్తం విని రత్నశెట్టికి మతిపోయింది. నాకు వచ్చిన ఆస్తి మీద రాబడి కన్నా రెట్టింపు పన్ను కట్టవలసి వస్తుంది మహారాజా, అంత చెల్లిస్తే భోజనశాలలు నిర్వహించలేను అన్నాడు దీనంగా రత్నశెట్టి. అయితే మరీ మంచిది, వాటిని నిక్షేపంగా మా పరం చెయ్యి, ఇక నుంచి భోజనశాలలను మేమే నిర్వహించగలము అన్నాడు మహారాజు.
ప్రభూ అంటూ రత్నశెట్టి ఏదో చెప్పబోయాడు. కానీ రాజు వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. దిగాలు పడి నిలబడిపోయిన రత్నశెట్టితో మంత్రి సుబుద్ధి భుజం తడుతూ, విచారించకు, అవి నీ తండ్రి పేరునే నడపబడతాయి అని ఓదార్చాడు. చేసేది లేక రత్నశెట్టి భోజనశాలలన్నీ భవనాలతో సహా రాజుగారి పరం చేస్తున్నట్లు పత్రం రాసి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన మరునాడు రాజుగారి తరపున సభాపతి ప్రజల ముందు ఇలా ప్రకటన చేశాడు. ధర్మశాలలో ఇక నుండి కేవలం వికలాంగులకు మాత్రమే భోజన సదుపాయం ఉంటుంది. ప్రజలు రాజుగారిని ఒక్కసారిగా తిట్టుకున్నారు. కానీ రాజు ఏమాత్రం లెక్క చేయలేదు. కొంతకాలం గడిచింది. ఒకరోజు సాయంకాలం రాజుగారు మంత్రి మాట్లాడుకుంటున్న సమయంలో ధర్మయ్య అనే వృద్ధుడు వచ్చాడు. ఎందుకు వచ్చావు అని మంత్రి అతడిని ప్రశ్నించాడు. ధర్మయ్య ఇలా చెప్పాడు. నన్ను ధర్మయ్య అంటారు ప్రభు. నేను తమ దేశ పౌరుడిని. తమ కొలువులో పనిచేసి పదవీ విరమణ చేశాను. నాకు వచ్చే వేతనంతో నా ఇద్దరు కొడుకులను పెంచి పెద్ద చేశాను. గురుకులంలో విద్యాబుద్ధులు చెప్పించాను. కుమార్తెకు వివాహం చేశాను. ఇప్పుడు వృద్ధుడినయ్యాను. నాలో శక్తి తగ్గిపోయింది. కొడుకుల దగ్గరకు చేరాను. కానీ వారు నన్ను పోషించలేమంటున్నారు. ఎందుకు పోషించలేరు అని రాజు అడిగాడు. మీరే అడగండి, వారు మీ కొలువులోనే ఉన్నారు. రాజు ధర్మయ్య కొడుకులను పిలిపించి జరిగిన ఘటనలను వివరించాడు. ధర్మయ్య కొడుకులు, ఏం చేయగలం మహారాజా, మా సంసారాలు పెద్దవి, మాకు వచ్చే వేతనం సరిపోవడం లేదు, మేం బతకాలంటే కూడా అప్పు చేయవలసి వస్తోంది అన్నారు. రాజు దీని గురించి విచారించిన మీదట వారు నిజమే చెప్పారని తెలిసింది. రాజు కాసేపు ఆలోచించి ధర్మయ్యతో రత్నశెట్టిని కలవమన్నాడు. ధర్మయ్య చెప్పినదంతా విన్న రత్నశెట్టి, అయితే నీ కొడుకులను నా దగ్గర పనిచేయమను, అక్కడ వేతనం కన్నా రెట్టింపిస్తాను, అది నిన్ను పోషించే షరతు మీద అన్నాడు. ధర్మయ్య కొడుకులు ఈ ప్రతిపాదనకు సంతోషంగా ఒప్పుకున్నారు. ఆ తర్వాత ధర్మయ్య తన వంతుగా రాజుగారిని కలిసి ధన్యవాదాలు తెలిపి వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు ధర్మశీలుడి ప్రవర్తన మీద అనుమానం కలుగుతున్నది. రాజ్యానికి అంత ఉపకారం చేసిన రత్నశెట్టిని ప్రశంసిస్తూనే మళ్ళీ భోజనశాలల నిర్వహణ తాను స్వీకరించడమేమిటి? రత్నశెట్టి పట్ల కృతజ్ఞతతో వ్యవహరించిన రాజు మళ్ళీ స్వయంగా ధర్మయ్యను రత్నశెట్టి వద్దకు పంపడమేమిటి? వివేకి అని ప్రసిద్ధి చెందిన రాజు అవివేకంగా ప్రవర్తించడమేమిటి? ఈ ప్రశ్నకు తెలిసి సమాధానం చెప్పకపోయావో నీ తల నూరు వక్కలై పగిలిపోతుంది అన్నాడు. విక్రమార్కుడు ఆలోచించి, ఇందులో అనుచితమేమీ లేదు. ధర్మశీలుడికి ప్రజాక్షేమం ముఖ్యం. అందుకే కరువు వచ్చినప్పుడు, వ్యాధి ప్రబలినప్పుడు రత్నశెట్టి చేసిన ఆ సహాయాన్ని ప్రశంసించాడు. కానీ రత్నశెట్టి కరువు కాలంలో భోజనశాలలు ఏర్పరిచే ముందు రాజుగారిని సంప్రదిస్తే బాగుండేది. రోజు ఉచితంగా భోజనం లభిస్తుంటే ఎవరు మాత్రం కష్టపడి పనిచేస్తారు? రైతు పండిస్తేనే ధాన్యం లభిస్తుంది, సాలీలు నేస్తేనే వస్త్రాలు తయారవుతాయి. రత్నశెట్టి ఏ పని చేయకుండానే కడుపు నిండా భోజనం పెడుతుంటే యువకులకు కూడా కష్టపడవలసిన అవసరం, సంపాదించుకోవలసిన అవసరం కానీ ఉండదు. రాజ్యంలో శ్రమశక్తికి విలువ ఉండదు. ప్రజలు, ముఖ్యంగా చదువుకున్న యువకులు సోమరులైపోతారు. దానితో ఉత్పత్తి మందగిస్తుంది. దేశంలో అభివృద్ధి, సంక్షేమం జరగవు. యువశక్తి నిర్వీర్యమైపోతుంది. వారి మేధాశక్తి మొద్దుబారిపోతుంది. రాజ్యంలో అన్ని వృత్తుల వారు సహజీవనం చేస్తూ తమ తమ వృత్తులలో రాణించగలిగితేనే రాజ్యం సుసంపన్నంగాను సుభిక్షంగాను ఉంటుంది. కొందరు తమ బుద్ధి చాతుర్యాన్ని ఉపయోగిస్తారు, కొందరు శారీరక శ్రమ పడతారు. ఏదైనా వక్రమార్గం పట్టనంత వరకు వారికి తగిన గుర్తింపు ఉంటుంది. రాజైన వాడు వారిని ప్రోత్సహిస్తూ వారి స్వశక్తితో వారి కాళ్ల మీద వారు నిలబడగలిగే ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వాలి. అందుకే రాజు ఆ విధంగా ప్రవర్తించాడు. ఇది రాజు తీసుకున్న మంచి నిర్ణయం. ఇక ధర్మయ్య విషయానికి వస్తే రాజు తనకు తానుగా ధర్మయ్య కొడుకులకు వేతనం పెంచలేడు. అది ఒక వ్యవస్థ. రత్నశెట్టి ఉదారుడని తెలిసే ధర్మయ్యని అతని వద్దకు పంపి సమస్యను పరిష్కరించాడు. రాజు ధర్మశీలుడు, వివేకి, పరిపాలనా దక్షుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు తిరిగి శవంతో సహా చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.